మహాపరిశుద్ధుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శుభప్రదమైన నామంలో ఈ True God ఛానల్ను ప్రోత్సహిస్తున్నటువంటి నా తోటి జతపని వారైనటువంటి దేవుని సేవకులకు, ఆత్మీయ సహోదరి సహోదరులకు, సత్యాన్వేషకులందరికీ కూడా నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు. నిన్న దినమున అనగా ఆదివారం రోజున మరి టిఎస్ కుమార్ గారు, అనిల్ కుమార్ గారు, అనీ జాన్సన్ గారు, జాన్ కొయ్య గారు వారి యొక్క ఆధ్వర్యంలో సనాతన ధర్మంలో దాగి ఉన్న నిగూఢ రహస్యాలనే పుస్తకమును దేవుని మహా ఉచితమైన కృపను బట్టి మరి అల్పుడు అయిన నన్ను ప్రభు ఈ పనిలో కూడా ఏర్పాటు చేసుకొని ఒక చిన్న పుస్తకము రచించుటకు, దాన్ని ముద్రించుటకు మరి ప్రభు ఎంతగానో కృప చూపించారండి. అది మరి ఆత్మీయులైనటువంటి నా సహోదరులతో కలిసి దాన్ని మరి రిలీజ్ చేయడానికి ప్రభు ఎంతగానో కృప చూపించారు. సమస్త మహిమ ఘనత ప్రభావములు యేసయ్యకి మాత్రమే చెల్లునుగాక. చాలామంది సహోదరులు అనీ జాన్సన్ గారి యొక్క ఛానల్లోను, అనిల్ కుమార్ గారి యొక్క ఛానల్లోను, టిఎస్ కుమార్ గారి యొక్క ఛానల్లోను, అలాగే జాన్కోయ్య గారి యొక్క ఛానల్లోను మరి ఆ వీడియోస్ చూసి చాలామంది ఫోన్ కాల్స్ చేస్తూ ఉన్నారు. బ్రదర్, మీకు అమౌంట్ పంపించడానికి మరి ఫోన్పే ఫెయిల్డ్ అని వస్తుంది బ్రదర్ అంటున్నారు. ఎందుకంటే ఆ లిమిటెడ్ అయిపోగానే ఫోన్పే ఫెయిల్డ్ అని వస్తుంది. ఈ బుక్స్ కొరకు నా అకౌంట్ నెంబర్ పెడుతున్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ అకౌంట్ నెంబర్కు వీలున్నటువంటి వారందరూ కూడా అకౌంట్ నెంబర్కు పంపించండి. అకౌంట్ నెంబర్కు పంపించడం తెలియనటువంటి వారు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మీకు పనిచేసినప్పుడు తప్పకుండా పంపించండి, నిదానంగా అయినా పర్లేదు. ప్రతి ఒక్కరికి బుక్స్ వచ్చి ఏర్పాటు చేస్తాను. ఒకవేళ బుక్స్ అన్నీ కూడా ఎమ్మటనే అయిపోతే మరలా త్రీ డేస్ ఫోర్ డేస్లో ఎమ్మటనే రిలీజ్ చేస్తాం. తప్పకుండా ఆంధ్రప్రదేశ్ అంతా, ప్రభు చిత్తమైతే తెలంగాణ కూడా ప్రతి మండలంలో కొన్ని కొన్ని అయినా ఈ బుక్స్ని పంపించాలన్న ఆశ. కనుక మీరు ప్రార్థన చేయండి. మరి ఇప్పటి నుంచి ఈ అకౌంట్ నెంబర్కి దయచేసి మీ యొక్క సహాయాన్ని పంపించండి. తప్పకుండా బుక్స్ మరి అందరికీ వచ్చేలాగా ఏర్పాటు చేస్తామండి. దయచేసి ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. మిగతా బుక్స్ కూడా త్వరగా రిలీజ్ చేయడానికి దేవుడు కృప చూపించినట్లుగా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. God bless you.